తీవగా నిను వలచి పువ్వునై ఉన్నాను, తావిదోతిక పంపి దారికెదురున్నాను. తీవగా నిను వలచి పువ్వునై ఉన్నాను, తావిదోతిక పంపి దారికెదురున్నాను. ఈ కలన రావా నాకేసి చూడవా, ఈ కెలన రావా నాకేసి చూడవా. తీవగా నిను వలచి పువ్వునై ఉన్నాను, తావిదోతిక పంపి దారికెదురున్నాను. తీవగా నిను వలచి పువ్వునై ఉన్నాను.
సాయంత్రం టీ సమయం కావడంతో కూతురు హేమానళిని కోసం అనాథ బాబు చూసి బంగ్లా పైకి వెళ్ళి అక్కడ కనిపించడంతో కాసేపు ఆ మాట ఈ మాట మాట్లాడి కిందికి దిగి వచ్చేసరికి జోగేంద్రుడు, అక్షయుడు ఉంటారు. అక్షయుడు టీ తాగి వెళ్ళిపోయాక, నీ పెళ్లి వాయిదా పట్టడం వల్లనే నాన్నగారి ఆరోగ్యం క్షీణిస్తుందని, నువ్వు వెంటనే పెళ్లికి ఒప్పుకోవాలని జోగేంద్రుడు హేమానళిని బలవంతం చేసి ఒప్పించడానికి ప్రయత్నిస్తుంటాడు. ఇది అనాథబాబుకు నచ్చక మౌనంగా ఉంటాడు. మరి నాన్నగారి ఆరోగ్యం దెబ్బతినడానికి కారణం నువ్వే అనడంతో హేమనళిని ఈ విధంగా అంటుంది.
నాయనను గాలి మార్పు కొరకు ఎక్కడైనా దూరదేశం తీసుకుని వెళితే ఆయన ఆరోగ్యం బాగుపడుతుందా అని ఆతృతగా అడిగింది. 3-4 నెలలే ఎక్కడికైనా దూర ప్రాంతానికి మనం వెళ్ళి వచ్చేసరికి వదంతులు ఆగిపోతాయేమో కదా, జనాలు ఆ విషయం మర్చిపోతారు కూడా. అలా ఎక్కడికో వెళితే మాత్రం ఆయన ప్రశాంతంగా ఉంటాడా? అతనికి నువ్వు సుఖ సంతోషాలతో ఉంటేనే ఆయనకు ప్రశాంతత దొరుకుతుంది. అప్పటిదాకా అతని గుండెలో ఉన్న గాయం రేగుతూనే ఉంటుంది. మునుపటి వలె సంతోషంగా ఉండడు అన్నాడు జోగేంద్రుడు. హేమనళిని కంటి నుండి ధారగా కన్నీళ్లు కారాయి. వాటిని వెంటనే తుడుచుకుంది. సరే, నన్ను ఏం చేయమంటావు అని అడిగింది. నేను చెప్పే మాట నీకు నచ్చకపోవచ్చు హేమ, కానీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే వెంటనే నువ్వు పెళ్లి చేసుకోవాలి.
హేమ నళిని నివ్వెరపోయి మౌనంగా ఉంది. జోగేంద్రుడు ఓపిక లేనట్లు, మీ ఆడపిల్లలు రాళ్ళు రప్పలు మట్టి ముద్దలను ప్రేమిస్తారు. వారికి పెళ్ళి అనే మైక ఉండేది. అప్పుడు మారు మాట్లాడక వేరే ఎవరినో పెళ్లి చేసుకుంటారు. అలా కాకపోతే నవలలో చదివి వాటిలో జరిగినట్టు జరగాలని కోరుకుంటారు. అప్పుడు కష్టాలు మొదలవుతాయి. ఇలాంటి వారు నేను ఆత్మహత్య చేసుకుంటానను, దేవుడి మీద భారం వేసి ప్రేమించిన వాడి కోసం మేడ మీద నిలబడి ఎదురు చూస్తానను, లేదా వాడు మోసగాడు కానీ దౌర్భాగ్యుడు కానీ నా గుండెలలో గుడి కట్టి ఆరాధిస్తానని ఇలా రక్తి కట్టేటట్టు నాటకాలలో సంభాషణల వలె నీ వంటి వారు డైలాగులు చెప్తారు. కానీ అలా నీవు చెప్తే చెప్తావు, కానీ మాకైతే అవమానంతో చచ్చిపోవాలనిపిస్తుంది. ఒక మంచి వ్యక్తిని పెళ్లి చేసుకో. ఇక ఈ ప్రేమ దోమ నాటకాల నుండి బయటపడు. చుట్టాలు బంధువులు అనేవారు వారి అక్కర కొరకు ఎలా నాటకాలు ఆడతారో హేమనళినికి తెలుసు. కాబట్టి జోగేంద్రుడి ఈ మాటలు మనసులో పిడిబాకులు గుచ్చినట్టయింది. నేను ఎప్పుడైనా అన్నానా ఆత్మహత్య చేసుకుంటాననో ఎప్పటికీ పెళ్లి చేసుకోననో? నీ ఉద్దేశం అదే, కానీ ఇకనన్నా పెళ్లి చేసుకో. నీ దృష్టిలో నువ్వు ప్రేమించిన వాడు ఒక దేవుడే కావచ్చు. మేము నీకు తెచ్చే వరుడు మానవ మాతృడుగా కనిపించవచ్చు. అందుకని ప్రేమించలేనని నీవు అనవచ్చు. అప్పుడు నువ్వు శాశ్వతంగా బ్రహ్మచారిణిగా ఉండవలసి వస్తుంది. ఈ లోకంలో మన ఇష్టానుసారంగా కొన్ని మాత్రమే లభిస్తాయి. మనకు దొరికిన వాటితో సంతృప్తి పొందాలి, కానీ మనుషులు కాదు కదా, వాళ్ళు ప్రాణం ఉన్నవాళ్ళు కదా. అతని మాటలను మధ్యలోనే తొందరగా ఎందుకు నన్ను దెప్పుతున్నావు, నా ప్రేమ గురించి నీకేమైనా చెప్పానా అన్నది హేమనళిని. నువ్వేమీ పనిగట్టుకొని చెప్పవు, కానీ నాకు తెలుసు, నీ మనసులోని మాట కూడా అర్థం చేసుకోగలను. మనకు ఎంతో సహాయపడే స్నేహితులైనా సరే నీకు ఇష్టం లేకపోతే నీకు ఖచ్చిగా నీ ఉద్దేశం చెప్తావు. అంతేకాదు, వారిని ఆమడ దూరం అట్టే పెట్టగల సత్తా నీకున్నదని తెలుసు. కానీ నీ మంచి కోరేవాడిని నేను ఒకడున్నానని, అతని స్నేహితుడైన అక్షయుడు మన మంచి చెడుల గురించి పట్టించుకుంటారని, నీ సుఖం నీ సంతోషం కోరే అతనిని భర్తగా స్వీకరించేందుకు నీకెందుకు ఇష్టం కాదో నాకు తెలియడం లేదు. అలా కాని పక్షంలో ఒక గొప్ప నాటకమే. హేమనళిని దిక్కున లేచి, దయచేసి నన్ను అలా అనవద్దు నాయన, ఎవరిని పెళ్లి చేసుకోమని నాకు చెప్తే వారిని తప్పక చేసుకుంటాను. ఏదో నాటకం జరుగుతుందని చెప్తున్నావు కదా, ఆ నాటకానికి ముందు నేనెలా అతనిని అగౌరవపరుస్తానో చూడు అని అన్నది. వెంటనే జోగేంద్రుడు కొంచెం తగ్గి, హేమా, నా మీద కోపం ఎందుకు? కొన్ని కొన్ని పనులు ఆలస్యమైనప్పుడు నేను కొంచెం పరుషంగా మాట్లాడతాను. నా మెదడులోకి వచ్చిన ఆలోచన నీకు చెప్తాను. చిన్నప్పటి నుండి నేనంటే ఏమిటో నీకు, నువ్వంటే ఏమిటో నాకు పూర్తిగా తెలుసు. అంతేకాదు, నాయనంటే నీకు ఎంత ఇష్టమో ప్రేమో నాకు తెలుసు. నువ్వు చాలా సున్నిత మనస్కురాలవు.
అంటూనే తండ్రి ఎక్కడ ఉన్నాడా అని చూడటానికి వెళ్ళాడు. అన్నాదబాబు తన గదిలో కూర్చున్నాడు. హేమనళిని జోగేంద్రుడు బెదిరించి మాట్లాడటం విని బాధపడుతున్నాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యలో జోగేంద్రుడి వాదన ఆపాలని అన్నాదబాబు వెళ్ళాలి అనుకునే లోపలనే జోగేంద్రుడు వచ్చాడు. ఏం మాట్లాడతాడో అని చూస్తున్నాడు. నాయనా, హేమ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. నేను ఆమెను బలవంతంగా ఒప్పించానని మీరు అనుకుంటారేమో, కానీ నేనేమి బలవంత పెట్టలేదు. మీరు హేమనళినికి అక్షయుడిని పెళ్లి చేసుకోమని చెప్తే ఆమె ఇంకేమీ ఎదురు చెప్పదు అని అంటున్నాడు. నేను ఆమెకు చెప్పగలనా అన్నాడు అన్నాదబాబు. హేమ తనంతట తాను వచ్చి నేను అక్షయుడిని పెళ్లాడతాను అంటుందని అనుకుంటున్నారు. మీరు ఆమెతో మాట్లాడలేకపోతే నా ద్వారా చెప్పింపదలుచుకున్నారు. నిజంగా వద్దు, ఏదైనా చెప్పాలనుకుంటే నేనే చెప్తాను, కానీ నీకెందుకు తొందర, కొద్ది రోజులు ఆగుదాం అన్నాడు. అలా కాదు నాయనా, మనం ఆలస్యం చేస్తే ఏదో ఒకటి అవాంతరం ఏర్పడుతుంది, అది నిజం కాదు. ఇలా ఇంకెంతో కాలం ముందుకు పోలేం. జోగేంద్రుడు ఏ పనైనా తన తన ఇష్ట ప్రకారం చేయాలనుకుంటాడు. ఈ దూకుడుకు అన్నాదబాబు భయపడుతున్నాడు. ఎలాగోలా ఆ విషయాన్ని వాయిదా వేయడానికి జోగేన్, నేను హేమతో మాట్లాడతాను అన్నాడు. నాయన, హేమ తన గదిలో మీ కొరకు ఎదురు చూస్తున్నది. ఇంకా ఆ విషయాన్ని పొడిగించడం మంచిది కాదు. ఈరోజే ఏదో ఒకటి నిర్ణయం తీసుకోండి అన్నాడు జోగేన్. సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఒక్కడినే వెళ్ళి హేమతో మాట్లాడి వస్తాను. సరే మంచిది, మీరు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను. ఆఫీసు రూము వరండా అంతా చీకటిగా ఉంది. ఆ చీకట్లో కుర్చీలో నుండి గబాలను లేచి ఏదో చూడాలనే ఉత్సుకతతో కొద్ది క్షణాలాగి బయట దీపం ఆరిపోయింది. నాయనా, నౌకరుతో దీపం వెలిగించమని చెప్పనా అన్నాడు జోగేంద్రుడు. గాలికి దీపం ఆరిపోలేదని గ్రహించాడు. ఎవరో కావాలనే దీపాన్ని ఆర్పారని అనుకున్నాడు. ఏం అక్కర్లేదు బాబు, దీపం గురించి ఆలోచించకు, ఇప్పుడు అవసరం లేదు అని కూతురు కుర్చీ పక్కనే ఉన్న కుర్చీని చీకట్లో తడుముకుని కూర్చున్నాడు. నాయనా, మీరు సరిగ్గా కూర్చోలేదు అన్నది హేమ. నా చిట్టి తల్లి, ఎప్పుడు నా కొరకు ఆలోచించి జాగ్రత్తలు తీసుకుని నువ్వుండగా నేను ఏమీ చూడనవసరం లేదు. నా శరీరం బాగుంది, నీ గురించే నువ్వు ఆలోచించు అన్నాడు తండ్రి. మీరందరూ అలానే అంటారు నాయన, కానీ అది నిజం కాదు. నేను మీ మీద ఆధారపడి ఉన్నదాన్ని. అంతేకాదు, నా ఆరోగ్యం గురించి నేను జాగ్రత్తలు తీసుకుంటాను. మీరు ఈరోజు అదోలా మాట్లాడుతున్నారు, ఏదో ముఖ్య విషయం నాతో చెప్పాలనుకుంటున్నారు.
మీరన్నమాట నేను ఎన్నడైనా కాదన్నానా నాయనా? ఎప్పుడైనా లేదని చెప్పానా అని కొంచెం కోపంతో పదే పదే అదే మాట అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. చాలా బాధతో, నా చిట్టి తల్లి, నా మాట నువ్వెప్పుడూ కాదనలేదు, ఎప్పుడూ అలా చేయలేదు అంటూ ఓదార్చడానికి ప్రయత్నించాడు. అయినా నేను ఎన్నడూ నీవి పని చెయ్యి, ఇలానే చెయ్యాలని చెప్పలేదు. నిన్ను స్వతంత్రంగా పెరిగేటట్టుగా పెంచాను. నువ్వు కూడా నా మనసులో ఏముందో గ్రహించి నేను చెప్పకుండానే నీవే తెలుసుకొని నాకు ఇష్టమైనట్టు మసులుకున్నావు. నువ్వెప్పుడు సుఖదుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. నాయనా, నన్ను మీ దగ్గర ఉండనీయరా? నా దగ్గరే ఉందో గాని తల్లి, జోగేన్కు పెళ్ళయ్యేంత వరకు నేను మీ దగ్గర నీతో పాటు ఉండవచ్చా? నేను లేకుంటే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు? నన్ను చూసుకోవడానికి నా దగ్గర నువ్వు ఉండాలని నేను ఎప్పుడూ కోరను. ఆ విషయానికి ప్రాధాన్యత ఇవ్వను. నువ్వు నీ భర్తతో సుఖంగా సంతోషంగా ఉంటే నేను ఇక్కడ సంతోషంగా ఉంటాను అన్నాడు. నాయనా, ఇక్కడ చాలా చీకటిగా ఉంది, ఒక దీపం తెస్తాను అని పక్క గది నుండి ఒక దీపం తెచ్చింది. మనం రోజు సాయంత్రం వార్తాపత్రిక చదువుకునేవాళ్ళం. మీకు చదివి వినిపించేదాన్ని. గత కొద్ది రోజులుగా చదవడానికి ఇంట్లో కుదరలేదు. ఇప్పుడు చదివి వినిపించనా? అన్నాద బాబు లేచి నిలబడి, మంచి మాట అన్నావు, కాసేపు ఆగు, ఇప్పుడే మళ్ళీ వస్తాను, అప్పుడు వినిపిద్దువు గాని అని జోగేంద్రుని కోసం బయటకు వచ్చాడు అన్నాద బాబు. జోగేంద్రుడు అడిగే ప్రశ్నలకు మనసులోనే జవాబులు సిద్ధం చేసుకుంటున్నాడు. నేను ఏమీ చెప్పలేను, రేపటిదాకా ఎదురు చూడటం మంచిది. నాయన, హేమతో పెళ్లి చేసుకోమని చెప్పారా అని జోగేంద్రుడు అడిగితే మాట్లాడాను అని చెప్పాలనుకున్నాడు. అలా చెప్పకపోతే జోగేంద్రుడు మళ్ళీ హేమపై విరుచుకు పడతాడని భయపడ్డాడు. నిజంగానేనా? ఆమె ఒప్పుకున్నదా? అవును, ఒక విధంగా ఒప్పుకున్నది. సరే, అయితే హేమ ఒప్పుకున్న సంగతి నేను వెళ్ళి అక్షయుడికి చెప్పి వస్తానని జోగేంద్రుడు బిగ్గరగా అన్నాడు. వద్దు వద్దు, అక్షయుడికి ఇప్పుడు ఏమి చెప్పకు అని వెంటనే అన్నాడు. జోగేన్, నువ్వు ప్రతి విషయంలో అంత పట్టుదలగా ఉంటే మొదటికే మోసం వస్తుంది. ఇప్పుడు ఎవరికి చెప్పనవసరం లేదు. మనం దూరదేశం నుండి వచ్చిన తర్వాత ఈ విషయం అందరికీ చెప్పి పెళ్లి ఏర్పాట్లు చేద్దాం. జవాబు ఇవ్వకుండా జోగేంద్రుడు శాల్వా భుజాన వేసుకొని అక్షయుడి ఇంటికి వెళ్ళిపోయాడు. అక్కడ అక్షయుడు ఇంగ్లీష్ పుస్తకం చదువుతూ కూర్చున్నాడు. జోగేంద్రుడిని చూస్తూనే పుస్తకాన్ని పక్కన పెట్టాడు. అక్షయ, నీ పెళ్లికి ఒక మంచి ముహూర్తం నిర్ణయించాలి అన్నాడు జోగేన్. ఓ my God అన్నాడు అక్షయుడు.
మరుసటి రోజు ఉదయమే తన తండ్రిని చూడడానికి హేమనళిని అతని పడక గదికి వెళ్ళి అక్కడున్న తండ్రిని చూసింది. కిటికీ పక్కనే ఆయన నగిషీలు చెక్కిన అందమైన కుర్చీలో చాలా విచారంగా కూర్చొని ఉన్నాడు. గదిలో ఎక్కువ సామాన్ లేదు. అందులో ఒక మంచం, ఒక అల్మరా ఉన్నాయి. చక్కగా కట్టబడిన ఆ గది గోడపై రంగు వెలిసిపోయిన ఒక ఫోటో ఉన్నది. అది హేమనళిని తల్లిది. ఆ గోడకు ఎదురుగా ఉన్న గోడ మీద ఊలు దారంతో చేసిన ఇంకొక ఫోటో ఫ్రేమ్ కూడా ఉన్నది. ఆ అల్మారాలో కొన్ని విలువైన వస్తువులు, కొన్ని చేతితో తయారు చేసిన వస్తువులు ఉన్నాయి. ఆమె చనిపోయినప్పటి నుండి ఆ వస్తువులను అలా జాగ్రత్తగా పెట్టారు. హేమనళిని తండ్రి కూర్చున్న కుర్చీ వెనుకకు వచ్చి నిలబడి నెరిసిన వెంట్రుకలు ఊడదీసే మిష మీద నెమ్మదిగా అతని తలను దువ్వుతూ, నాయనా, మనం తొందరగా ఛాయ్ తాగి మళ్ళీ ఈ గదిలో కూర్చొని మనం నా చిన్నప్పటి ముచ్చట్లు చెప్పుకుందాం. మీరు ఆ ముచ్చట్లు చెప్తుంటే వినడం నాకు ఎంత ఇష్టమో మీకు తెలుసునా అన్నది హేమనళిని. అన్నాథబాబు తన కూతురు మనసు గ్రహించి తాను వస్తే కానీ ఛాయ్ తాగదని, ఆమెకు వెంటనే ఛాయ్ తాగాలని ఉందనుకొని కొంచెంసేపట్లో ఛాయ్ బల్ల దగ్గరికి వెళ్ళాలని అనుకున్నాడు. జోగేంద్రుడి నుండి సాధ్యమైనంత దూరంగా ఉండడానికి హేమనళిని తండ్రి గదిలో మూలన కూర్చున్నది. ఆమె బెదిరిన లేడి పిల్లలాగా భయపడుతూ ఒక మూలన కూర్చొని ఉండడం అన్నాథబాబుకు చాలా బాధ అనిపించింది. మేడ దిగుతూనే నౌకరు ఇంకా ఛాయ్ కొరకు నీళ్లు కాచకపోవడం చూశాడు. నౌకరు మీద కోపంతో అరిచాడు. అయ్యా, మీరు ఇంత తెల్లవారుజామున మేల్కొంటారని అనుకోలేదు. అందున మీరు ఛాయ్ తయారు చేయమని చెప్పలేదని గొణుగుతూ అన్నాడు. ఈనాటి నౌకర్లు తమ స్థితిని మించి ఆలోచిస్తారని, ఈ నౌకర్లను నిద్ర నుండి లేపడానికి మరొక నౌకరు కావాలి కాబోలు అన్నాడు అన్నాథబాబు. ఆ నౌకరు వెంటనే ఛాయ్ కొరకు నీటిని మరిగించాడు. ఛాయ్ తయారు చేసిన తర్వాత రుచి చూసి దాని రంగు, రుచి, వాసన గురించి కూతురుతో మాట్లాడటానికి ఆ ఛాయను మెల్లగా చప్పరించి తాగవచ్చును. కానీ అతను గబా గబా తాగేసి కప్పును ఖాళీ చేశాడు. మీరు ఎక్కడికైనా వెళ్ళాలా నాయనా అని ఆశ్చర్యంగా అడిగింది హేమనళిని. ఆహా, ఎక్కడికి వెళ్ళను. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు నేను ఛాయను వెంటనే తాగాలనుకుంటాను. అలా వేడివేడిగా తాగడం వల్ల కాస్త వెచ్చగా అనిపిస్తుందని అన్నాడు. కానీ అతను ఛాయ్ కప్పు పట్టుకునేసరికి అక్షయుడితో పాటు జోగేంద్రుడు గదిలోకి వచ్చారు. ఆయన ఛాయ్ తొందరగా తాగడానికి కారణం అది.
అక్షయుడు అన్నాదబాబు ఇంటికి వచ్చేటప్పుడు ప్రత్యేకంగా అలంకరించుకొని వచ్చాడు. వెండి పొన్ను ఉన్న చేతి కర్రను విలాసంగా తిప్పుతూ అందంగా ఉన్న గడియారం గొలుసును వేసుకున్నాడు. చెక్క రంగు కాగితం చుట్టబడిన పుస్తకాన్ని ఎడమ చేతిలో పట్టుకొని రోజులాగానే ఛాయబల్ల దగ్గరకు కాకుండా ఒక కుర్చీని హేమనళిని కుర్చీ పక్కకు లాక్కొని కూర్చుంటూ, ఇవాళ ఎందుకో చాలా తొందరగా మేల్కొన్నారు అన్నాడు. హేమనళిని అతని వైపు చూడలేదు, సమాధానం కూడా ఇవ్వలేదు. నా చిట్టి తల్లి హేమా, మనం మేడ మీదకి వెళ్దామా? వర్షాకాలపు బట్టలు ఎండలో ఆరబెట్టాలి అన్నాడు అన్నాదబాబు. ఎండ ఎక్కడికి వెళ్ళదు నాయనా, ఆ బట్టలు అంత తొందరగా ఆరవేయవలసిన అక్కర లేదని మేడ మీదకు వెళ్ళొద్దని బతిమలాడాడు జోగేంద్రుడు విసుగ్గా. హేమా, అక్షయుడికి ఒక గిన్నెడు ఛాయ్ ఇస్తావా? అలాగే నాకు కూడా ఛాయ్ కావాలి, అతిథులకు ముందు ఇస్తారని తెలుసు కదా. అక్షయుడు హేమనళిని వైపు తిరిగి నవ్వుతూ, ఇటువంటి సర్వసంగ పరిత్యాగిని మీరు ఎప్పుడైనా చూసారా? ఈయన ఎలిజబెత్ రాణి కాలం నాటి కవి పుంగవులే కాదు, వేదాంతులు, బోధకులైన సర్ ఫిలిప్ సిడ్నీ వంటి పండితుడుతడు అన్నాడు. అక్షయుని ఈ చమత్కారానికి హేమనళిని కొంచెం కూడా స్పందించకుండా రెండు గిన్నెలలో ఛాయను నింపి జోగేంద్రుని చేతికి ఒకదానినిచ్చి రెండవ గిన్నె అక్షయుని వైపు తోసి తండ్రి వైపు చూసింది. ఇంకొంచెంసేపు మనం ఇక్కడ ఆలస్యం చేస్తే డాబా మీద ఎండ ఎక్కువ అవుతుంది, హేమ మనం మేడ మీదకి వెళదాం అన్నాడు అన్నాదబాబు. అబ్బా, ఈ బట్టల గొడవ ఒకటి, వాటికి అంత తొందర ఏమిటి? మీరిద్దరూ అక్షయుడు వచ్చినప్పుడే ఆ పని చేయాలా అన్నాడు జోగేన్. ఏమిటి మీరిద్దరూ మమ్మల్ని ఎందుకు బెదిరిస్తున్నారు? ఎవరైనా మనసులో బాధపడుతుంటే కావాలని ఇంకా బాధ పెట్టడం మంచిది కాదు. నీకు ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను, ఓపిక పట్టాను, ఇంకా నాకు సహించే ఓపిక కానీ తీరిక కానీ లేదని జోగీంద్రుడి మీద మండిపడుతూ, ఏమా నా చిట్టి తల్లి, మనం ఛాయకు కూడా కిందికి రానవసరం లేదు, మేడ మీదకే తెప్పించుకుందాం, రా రా నా చిట్టి తల్లి అన్నాడు. గది నుండి హేమను బయటకు తీసుకుని వెళ్ళాలనుకున్నాడు. కానీ ఆమె నిశ్శబ్దంగా ఉండి కాసేపు ఆగి, నాయనా వెళ్ళకండి, మీరు ఛాయను పూర్తిగా తాగలేదు. అక్షయ్ బాబు, మీ చేతిలో ఉన్న ఆ మూటలో ఏమున్నది నేను చూడవచ్చా? మీరు చూడడమే కాదు, ఆ మూటను మీరు విప్పవచ్చు కూడా అని అక్షయుడు ఆ మూటను ఆమె ముందు పెట్టాడు.
ఆ మూట పోయి ఉన్న కాగితాన్ని తీసి చూసింది. టెన్నిసన్ సంపుటి ప్రతిని మొరాకో తోలుతో అట్ట వేసిన పుస్తకాన్ని బయటకు తీసి ఉలిక్కిపడింది. ఇటువంటి బహుమతి అతను ఇదివరకు కూడా ఇచ్చాడు. ఎవరికంటా పడకుండా ఆ పుస్తకాన్ని మేడ మీద బల్ల సొరుగులో దాచిపెట్టింది. జోగీంద్రుడు చిన్నగా నవ్వాడు. ఆ బహుమతి ఏమిటో అందరికీ తెలియలేదు. కానీ అతను పుస్తకాన్ని ముఖచిత్రం వైపు తెరిచి తన చెల్లెలకు చూపించాడు. ఆ పేజీలో శ్రీమతి హేమనళినికి అక్షయుడు గౌరవంగా ఇస్తున్న బహుమతి అని రాసి ఉన్నది. వేడి బంగాళాదుంప చేతిలో పడితే విదిల్చినట్టుగా ఆ పుస్తకం హేమనళిని చేతిలో నుండి కిందికి విదిల్చింది. ఇక దానివైపు చూడనే లేదు. నాయనా రండి అని పిలిచి తండ్రితో సహా ఆ గది నుండి బయటకు వెళ్ళిపోయింది. జోగేంద్రుని కళ్ళు చింతనిప్పుల వలె ఎర్రబడ్డాయి. ఇక ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను. ఎక్కడో ఒక చోట టీచర్ ఉద్యోగం వెతుక్కొని అక్కడే ఉండిపోతాను అన్నాడు. జోగేన్, ఈ విషయం అంతగా పట్టించుకోకు. మీ నాయనకు వయసు మరలిపోతున్నదని కాబట్టి ఓపిక తగ్గుతుంది. నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావని అనుకుంటున్నాను. నువ్వే ఆలోచించు. నువ్వు నన్ను బలవంతం చేస్తే ఇక్కడికి రావడానికి ఒప్పుకున్నాను. కానీ నేనంటే ఎప్పుడూ హేమనళినికి ఇష్టం లేదు. ఇక ఆ విషయం నీ మనసులో నుండి తీసేయి. ఇక మనం ఏదైనా హేమనళినికి మంచి చేయాలనుకుంటే ఈ ఆమెను రమేష్ని మర్చిపోమ్మని చెప్పడమే మనం చేయవలసింది అని అక్షయుడు అన్నాడు. నువ్వన్నది నిజమే. మరి ఆ పని ఎలా చేయాలి? దేశంలో నేనొక్కడినే పెళ్లి చేసుకోవడానికి తగిన వాడినని నువ్వు అనుకోనక్కర్లేదు. నువ్వు హేమనళినికి అన్నవైతే అక్కవైతే ఈ విషయం నీ వేరేగా ఉండేది. పూర్వకాలంలో పెళ్లి కాకుండా ఎవరైనా ఉంటే పెళ్ళయ్యేదాకా రోజులు లెక్క పెట్టేవారు. కానీ ఆమె ఇష్టప్రకారం నచ్చిన వారిని తెచ్చినా కూడా కాదని కొట్టిపారేసేది. అలా కాకుండా ఒక మంచి వరుడిని తేవడమే మన కర్తవ్యం. వరుడు ఏమన్నా అంగడిలో దొరికే సరకా? అంగడికెళ్ళి వరుడున్నాడా వరుడున్నాడా దొరుకుతాడా అంటూ అడగలేను కదా అన్నాడు జోగేంద్రుడు. ఎందుకింత పిరికివాడిలాగా మాట్లాడతావు? మన ముఖ్యమైన పని హేమనళినికి భర్తను వెతకడమే. కానీ ఈ విషయంలో నువ్వు మరీ మొండి పట్టుదలతో ఉంటే మొదటికే మోసం వస్తుంది. వరుడు జాడ తెలిసి కూడా మొదటి వివాహ ప్రస్తావన తేకూడదు. అలా చేశావో ఇటు నీ చెల్లి అటు మీ నాయన వరుడి వైపు వాళ్ళు నువ్వు పెత్తనం చేస్తున్నావని అనుకుంటారు. వారిని ఒకరితో ఒకరికి పరిచయం చేస్తే వారిద్దరు దగ్గరైతే పెళ్లి నిర్ణయం తర్వాత చేయవచ్చు అన్నాడు అక్షయుడు. సరే, నీ మాట ఒప్పుకుంటాను. కానీ వరుడెవరు, ఎక్కడుంటాడు, అతని పేరేమిటి అని చెప్పమన్నాడు జోగేంద్రుడు వెటకారంగా.
నీకు తెలిసినతనే, నువ్వు చూశావు కూడా, డాక్టర్ నళినాక్షుడు అన్నాడు. నళినాక్షుడా అన్నాడు జోగేంద్రుడు. ఎందుకలా నివ్వెరపోయావు? బ్రహ్మ సమాజంలో అతని గురించి కొన్ని వదంతులు ఉన్నాయి, కానీ ఆ విషయాలు పట్టించుకోకు. ఇక అలా పట్టించుకున్నావంటే మంచి సంబంధం వదులుకున్న వాడివి అవుతావు అన్నాడు అక్షయుడు. వదంతులని నీవే అంటున్నావు కదా, ఒకవేళ ఈ నళినాక్షుని సంబంధం మంచిదైతే మిగతా విషయాలు పట్టించుకోను, కానీ అతను ఒప్పుకుంటాడా అన్నాడు జోగేంద్రుడు. అలా నువ్వు వెంటనే వెళ్ళి అడిగితే ఒప్పుకుంటాడని నేను అనను, కానీ కాలం అనేది మాయాజాలం చేస్తుంది జోగేన్. నళినాక్షుడు మంచి వ్యక్తి మరియు వక్త. అతని ఉపన్యాసం మహిళలకు చాలా వరకు నచ్చుతుంది. రేపు నీ వెంట హేమనళిని తీసుకుని రా, అతని ఉపన్యాసం ఆమెను మార్చవచ్చేమో, ఎవరు చెప్పగలరు అన్నాడు అక్షయుడు. సరే, కానీ ఆ నళినాక్షిని గురించి పూర్తి వివరాలు నాకు కావాలి అన్నాడు జోగెన్. సరే, అతని గురించి వివరాలు మొత్తం చెప్తాను, కానీ అందులో ఏదైనా చిన్న దోషం ఉంటే దాన్ని అంతగా పట్టించుకోకు. ఒక చిన్న లోపం మనకు అనుకూలంగా ఉంది. అదేమిటంటే అతను విపరీతంగా డబ్బు ఖర్చు చేస్తాడని విన్నానని చెప్పాడు అక్షయుడు. అతను చెప్పిన విధంగా కాక నళినాక్షిని గురించి అందరూ చెప్పుకునే విషయం వేరే విధంగా ఉంది.